మాట్లాడేటప్పుడు చెప్పారు ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ని తీసుకున్నారు వాళ్లకు తక్కువ డబ్బులు పే చేసి అందులో కూడా ఎక్కువ బిల్ వేసుకున్నారని ట్రాన్స్పోర్టేషన్ అది కూడా ఒక అవెన్యూగా తీసుకున్నారు అందులో కూడా బిల్స్ ఎక్కువ వేసి డ్రా చేశారని ఇలాంటి వేరియస్ ఇష్యూస్ ఉన్నాయి దీని మీద చాలా మంది ఇప్పుడు మీరు చెప్పినారు నేను చూశాను అందుకనే డిఫరెంట్ మనం కూడా పోయినప్పుడు మేము కూడా ఫీల్డ్లో పోయినప్పుడు మాకు కూడా చాలా ధక్కల ఇవన్నీ వచ్చాయి అల్టిమేట్గా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పాయింట్ సిక్స్ త్రీ పర్సెంట్ తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో పాయింట్ సిక్స్ త్రీ అంటే మొత్తం కూడా క్యాష్లోనే చేశారు ఇప్పుడే మీరు మాట్లాడుతున్నారు ఇది స్విక్ట్ కేసు అండి ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కను కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ జరగకూడదు క్యాష్ అందులో గవర్నమెంట్లో అంత పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే రఘురామకృష్ణ గారు మాట్లాడినప్పుడు ఒక రోజులో రెండు రోజుల్లో పంపించేసే ఇంప్యూరిటీస్ ఈఎన్ఏ చేసిన తర్వాత కొంత విశ్లేషణ అయిన తర్వాత మ్యానుఫ్యాక్చర్ అయిన తర్వాత దానికి టైం కూడా పెట్టకపోతే అది సెటిల్ కాదు ఇమ్మీడియట్గా పంపించే పరిస్థితికి వచ్చారు ఆ విధంగా ఇంప్యూరిటీస్ కూడా పంపించే పరిస్థితి ఎక్కడెక్కడ హెల్త్ అని తెలిసినా పంపించే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా ఒకటి రెండు కాదు చాలా విషయాలు దీంతో ఏమైంది రేట్లు విపరీతంగా పెరిగాయి తక్కువ రేటు వస్తుందని చూస్తే గంజాయి వచ్చింది ఇంకా గంజాయి అలవాటు అయిపోయారు ఇది పెద్ద ఈరోజు గంజాయి కొన్ని ఎక్కడ అది ఒక ఇండ్ల దగ్గర పొలాల దగ్గర పండించేసే పరిస్థితికి వచ్చేసారు ఏమా ఆకూరలాగా బండ్ల మీద అమ్మే పరిస్థితికి వచ్చారు అంటే ఇది ఒక పెద్ద భయంకరమైన సిచ్యువేషన్ ఏంటి మొన్న మనం చూస్తున్నాం గంజాయి తాగిన వాడు అటాకులు మొదలుపెట్టారు మోటార్ బైకుల్లో ఏడిపోయేసి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు కొట్టేస్తున్నారు అంతే ఇంకా మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా చేసాం ఎవడు వస్తాడు ఎవడు దాగాడు ఎవడున్నాడు అని కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది ఒక కేబినెట్ సబ్ కమిటీ కూడా వేసాం మన వెరుకొండలో జరిగింది కూడా అదే జరిగిందని మన మిత్రులందరూ చెప్పే పరిస్థితి వచ్చింది ఒకటి రెండు కాదు అద్శ ఇప్పుడు ఏమైందంటే ఇదంతా కూడా అన్మేనేజబుల్ అయిపోయింది ఇర్రిపేరబుల్ అయింది అన్మేనేజబుల్ అయింది మన మర్యాద చెప్పినా చెప్పే నే పరిస్థితులు లేరు కడాన బరి దిగించి మీరు చూస్తే ఆర్డీఓ ఆఫీసు కూడా తగలబెట్టేసే పరిస్థితికి వస్తే నేను హెలికాప్టర్ పంపించే పరిస్థితికి వచ్చాను ఇక్కడే అధ్యక్ష జంగారెడ్డి ఆ రోజు ఇల్సిట్గా సారాగాంచి వెన్నీ చేసి ఇరవై ఒక్క మంది చనిపోయారు పార్టీ పరంగా పోయి ఆ రోజు మనం డబ్బులు కూడా పే చేసే పరిస్థితికి వచ్చాం ఇలాంటివన్నీ వచ్చినప్పుడు మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది కొండే మీరు అందరూ చెప్పిందని దానిపైన ఇప్పుడే శ్రీనివాస్ గారు మాట్లాడుతూ తాడేపల్లిగూడెం చాలా స్పష్టంగా చెప్పాడు ఈ కూడా సరిగ్గా చేయకుండా లెక్కర్ పంపించేస్తున్నారు డిజిటల్ చేసి దానిక్కడ మొలాసిస్ పంపించేస్తారని చెప్పాలి మాటలు చెప్పాలంటే ఎక్కడికెక్కడ స్పిరిట్ పంపిస్తున్నారు మొలాసిస్ నుంచి స్పిరిట్ తీసి పంపించేస్తున్నారు ఇవన్నీ కూడా చాలా భయంకరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇప్పుడే సోమిరెడ్డి గారు చెప్పారు ఎస్ఎన్జే ఆయన దగ్గరే ఉందని మీ దగ్గర ఉంది అది మళ్ళీ ఆయనే వచ్చి స్టార్ట్ చేశాడు మంచి బేరం బై ఇది అధిక్ష మేము హౌస్గామీ ఇస్తున్నాం ఇప్పుడు డిప్యూటీ సిఎం గారు చెప్పినట్టు ఇంకొండే సభ్యులందరూ చెప్పినట్టు ఇంకా తరువాత ఎంక్వైరీ చేసి రెఫర్ చేయడమా లేకపోతే రెఫర్ చేయడమా очку Qualse la ventana